పంటకు సంతోషం ఉంది, పంట పండడం చాలా సంతోషం ఉంది. కానీ రేట్ లేకపోవడం వల్ల చాలా డిసప్పాయింట్ కావడం జరుగుతుంది.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనకు మన దగ్గర ఉన్నటువంటి యువ రైతు డేరంగుల రాజు గారు, మనం గతంలో ఒక 2 నెలల క్రితం ఒక వీడియో తీసుకోవడం జరిగింది. అంటే తను వేసినటువంటి మిర్చి సాగు మీద మనం వీడియో తీసుకోవడం జరిగింది. అంటే ఆ వేసుకున్నటువంటి విధానం కానీ, ఎంచుకున్నటువంటి సీడ్ కానీ అదంతా అప్పుడు అయితే చాలా బాగున్నది. అంటే మరి ఫుల్గా క్రాప్ వచ్చిన్నది. మరి ఆ వచ్చినటువంటి మొదటి క్రాప్ను మరి ఏ విధంగా తెంపడం జరిగింది, మరి ఎన్ని రోజులు ఎండబెట్టడం జరిగింది, అంటే దాంట్లో ఏమన్నా మార్కెట్ తీసుకోపోవడం జరిగిందా, అయితే ఇంకా ప్రస్తుతం ఎంతవరకు ఇంకా వచ్చేటువంటి అవకాశం ఉంది, మరి ఎంతవరకు మనకు క్రాప్ అనేది తీయడం జరిగింది. అయితే మనకు చాలా ప్లేసుల్లో చూస్తే ఈ మిర్చి రైతులందరూ కూడా మిర్చి పంటను పూర్తిగా వదిలేసారు, లేకపోతే ఒక్కొక్క దగ్గర అసలు చెట్లు ఉన్నా కానీ మొత్తం ముడుచుకుపోయినట్టు అట్లా చాలా చాలా రకాలుగా ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లాంటి ప్రాబ్లం అనేది ఎదురైంది, మరి ప్రస్తుతం ఈ మిర్చి రేట్ అనేది ఏ విధంగా ఉంది, మరి రైతులకు ఏమైనా అందుబాటు అంటే వారికి ఏమైనా పెట్టినటువంటి పెట్టుబడికి వస్తుందా లేదా అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే రాజు, ఒకసారి మీ గురించి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు Raju, Singampalli village, Amangal mandal, Rangareddy district.
Okay, అంటే రాజు ఒక్కసారి మీరు వేసుకున్నది ఎంత విస్తీర్ణం ఉంటుందో చెప్పండి.
నేను 2 ఎకరాల బాగుంటుంది, 2 ఎకరాల 10 గుంటలు ఉంటుంది అన్న.
అయితే దీంట్లో ఎన్ని రకాల సీడ్ ఎంచుకున్నారు మీరు?
2 రకాలు వేసిన ఉంటాయి, కిల్లా వాళ్ళది ఒకటి, 5531 ఒకటి, రవి హైబ్రిడ్ కిల్లా, Syngenta 5531.
ఓహో, ఓకే ఓకే, ఓకే, ఇది Syngenta. Okay సరే. అయితే మనకు గతంలో చూస్తే మనకు ఎట్లంటే తోట చాలా బాగున్నది, మంచిగా ఉన్నది. అంటే అందుకోసం మీరు ఒకసారి చెప్పండి, ఏం మెయింటైన్ చేసిర్రు అప్పటి వరకు మొదటి క్రాప్ వరకు?
మొదటి క్రాప్ వరకు అంటే ఇక మామూలుగా ఫెర్టిలైజర్ అయితే అప్పుడు కూడా చెప్పిన ఉంటే ఫెర్టిలైజర్ యూజ్ చేయలేదని, ఓన్లీ ఆయిల్స్ యూజ్ చేసినాను. మళ్ళీ ఇప్పుడు కూడా ఆయిల్సే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు క్రాప్ తెంపడం అయిపోయింది, ఇదేమైందంటే రాలిపోయింది, ఆకు మొత్తం రాలిపోయినాక మళ్ళీ స్ప్రేయింగ్స్ చేసిన, మళ్ళీ ఆయిల్సే కొట్టేసిన. ఆయిల్స్ కొట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే.
ఓకే
ఫస్ట్ క్రాప్ తెంపడం అనేది కాయలు ఈ విధంగా ఉన్నాయి మొత్తం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు 2 రకాల పెట్టుకున్నారు కదా, అంటే దాంట్లో మీకు బెస్ట్గా అంటే 50-50 పెట్టుకుంటారా పొలంలో, ఎట్లా పెట్టినారు?
అవునండి. 50-50 పెట్టిన ఉంటుంది.
ఓకే. అయితే మీకు దాంట్లో 2 రకాల్లో చూస్తే దేంట్లో మీకు ఎక్కువ వచ్చినట్టు అనిపించింది? అంటే ఏ సీడ్లో మీకు క్రాప్ మంచిగా వచ్చింది?
రెండు సేమ్ ఉన్నాయండి.
రెండు సేమ్ ఉన్నాయా?
రెండు సేమ్ ఉన్నాయి. అంటే పంట అనేది సేమ్ వస్తుందంటే మనం యూజ్ చేసే ఫెర్టిలైజర్ కూడా ఆయిల్స్ కూడా ఆ విధంగా పనిచేసినాయి అన్నమాట దానికి.
ఓకే. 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 అయితే ఇప్పుడు మనకు వాటి డిమాండ్ ఎలా ఉంది? అంటే మనకు ఈ 2 సీడ్స్ మనకు వచ్చిన తర్వాత మీరు తెంపిర్రు, ఆల్రెడీ ఇక్కడ ఎండబెట్టుకోవడం కూడా జరిగింది.
అవును.
అయితే మొదటి క్రాప్ మీరు కంప్లీట్గా తెంపుకోవడానికి మీకు ఎంత టైం పట్టింది
ఒక ఇంచుమించు 15 డేస్ పట్టింది.
తెంపడానికి? ఓకే. ఒక 15.
20 మెంబర్స్ అయ్యారు. డైలీ ఒక మనిషికి వచ్చేసి 300 కూలీ. మళ్ళీ అవి తెంపినాక ఎండబెట్టడానికి ఒక 4-5 డేస్ డైలీ ముగ్గురు నలుగురిని పెట్టుకోవడం జరిగింది. అందులోనే మళ్ళీ తాలకాయ ఏరడం జరిగింది. మచ్చకాయలు చూపించాల, మచ్చకాయలు
మనం తర్వాత చూద్దాం.
అట్లాంటివి తీయడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఎంత నీట్గా చేసినా కూడా మార్కెట్కి పోయేటాలకు దీనస్థితిలో ఉండవలసి వస్తుంది రైతు. పోయినసారి బాగున్నది రేటు, అదే రకంగా ఈసారి చాలామంది రైతులు వేసినారు. ఇంకా అప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఏమైందంటే చాలామంది నష్టపోయారు అని చెప్పిర్రు. దాంతో కొంతమంది రైతులు కూడా ఆనందం వ్యక్తం చేసిర్రు, అరే కొంతమంది రైతులు నష్టపోయారుగా, కొంతమంది బాధ కూడా పడ్డారు చాలామంది. ఎందుకంటే రేటు ఈసారి అయినా కలిసి వస్తుండొచ్చు అనేసి. పోయినసారి ఉన్న సెగ్మెంట్ తోటి ఈసారి చాలామంది వేసిర్రు రైతులు. మార్కెట్లోకి పోతే ఏముంది, పోయినసారి 26-25 థౌజండ్ ఉన్న మిరపకాయలు ఇప్పుడు 13-12కి అడుగుతున్నారు.
ఓకే.
ఇంకోటి మార్కెట్ దళారీ వ్యవస్థ ఎట్లా ఉందంటే మార్కెట్కు రాకముందుకు ఒక విధంగా అనిపిస్తారు, శాంపిల్ తీసుకుపోవడం, తీసుకురా నేను అమ్మిస్తా నేను చేస్తా అనేసి అంటారు. ఆడికి పోయినాక వీడిగా అమ్ముతేనే అమ్ముతాడు, లేకపోతే తిరిగి వెళ్ళలేడు అనే స్థితికి చేరుకొని అందరూ సిండికేట్ అయ్యేసి ఇంత అయితే పెడతాం, లేకపోతే ఇచ్చే మీ ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే తీసుకెళ్ళండి అంటున్నారు.
ఓకే.
దిక్కుదోచని స్థితిలో ఆలోచించి ఆలోచించి ఎంతో కొంత వచ్చిన కాడికి నయం, కనీసం కూళ్ళన్నా మిగులుతాయిలే నాకు ఈసారి అప్పులు తప్ప ఏం మిగలవు అనే ఆలోచనతోటి కూడా రైతులు చాలామంది బాధపడుతున్నారు.
అవును. ఎట్లా అంటే ఇప్పుడు మనం సీడ్ ఖర్చు పెడుతున్నాం, ఫెర్టిలైజర్ పెడుతున్నాం, లేబర్ పెడుతున్నాం, అన్ని రకాలుగా పెట్టి అంటే గతంలో చూసుకున్నప్పటికీ ఇప్పటికీ రేటు తగ్గడానికి ప్రోడక్ట్ పెరిగిందంటారా, లేకపోతే దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ప్రోడక్ట్ పెరగడం అంటూ ఏది లేదు. విదేశాలకు ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ కాలేదంట ఇంకా. విదేశాలకు ఎక్స్పోర్ట్ అయితే మన మిర్చికి డిమాండ్ ఉండు.
ఓకే.
అయితే పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే వరకు, వేరే దేశాలకి పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే వరకు మన రాష్ట్రం నుంచి పోవడానికి రేటు తగ్గింది.
ఓకే. అయితే ఇప్పుడు మీరు మొదటి క్రాప్ తెంపిరు కదా, ఆ తెంపింది ఎండబెట్టుకోవడానికి మీకు ఎంత టైం పట్టింది?
ఒక 4-5 డేస్ పట్టింది, ఎండిపోతుంది.
4-5 డేస్లో ఎండిపోతుంది. ఓకే. అయితే ఇప్పుడు
ఫుల్ డ్రై, చెట్టు మీద ఫుల్ డ్రై అయినాకనే తెంపాలి. ఆ పండులు ఉన్నా కానీ, పండుకాయ జస్ట్ ఏమన్నా ఒకటి ఉన్నా కానీ అది మొత్తం రాసి మొత్తం ఖరాబ్ చేసేస్తుంది.
ఆహా!
మళ్ళీ మచ్చకాయలు ఉన్నా అది ఖరాబ్ చేసేస్తుంది.
ఓకే.
4-5 డేస్ ఎండినాక, ఎండిన తర్వాత మొత్తం మళ్ళీ తాలకాయలు ఏర్పియాలి.
అంటే కొన్ని కొన్ని చోట్ల నేను చూసినా మరి పండుగ ఉన్నప్పుడే తెంపి ఎండబోస్తారు కదా!
వాళ్ళు ఏం చేస్తారంటే రేట్ లేదు కదా, రేట్ లేనందుకు ఎంతో కొంత 2 రోజులు ఆరబోసి పోయి అమ్ముకొత్తామనేసి ఆలోచనతో ఉంటారు.
ఆహా!
ఆ రైతులు చేసే మిస్టేక్ కూడా ఇతర కష్టపడే రైతు మీద పడుతుంది భారం అనేది.
ఓకే. ఓకే.
కష్టపడ్డవాడు అంతకే వస్తుండు, కష్టపడని వాడు అంతకే వస్తుండు.
అయితే మీకు ఉన్నటువంటిది అయితే ఒక 5 డేస్లో ఎండిపోయింది.
ఎండిపోయింది.
సరే. అంటే ఇప్పుడు <coughs> అయితే ఈ రకాన్ని మేజర్గా చూస్తే కాయ సైజ్ అనేది కాయ ఉన్నప్పుడు చూసినాం మనం.
అవును,
అంటే పండు సైజ్ అనేది ఎన్ని ఇంచుల వరకు వచ్చి ఉంటుంది ఇది?
ఇది 6-7 ఇంచుల వరకు ఉన్నది ఒకటొకటి.
6-7 ఇంచుల వరకు ఒక 2-3 పట్టుకోండి చేతులు. ఓకే, ఉండండి అట్లే.
చూడండి,
ఈజీగా 6 ఇంచులు ఉంది మనకు.
6 ఇంచులు కంపల్సరీ ఉంది.
ఓకే. అంటే మనకు ఏమంటారు, మనకి ఇది మందం కదా, అంటే ఇది థిక్నెస్ ఎట్లా ఉంది?
అవును, అంటే కారం ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకి కాయ తోడు ఉంటుంది కదా మందం.
పల్చగా ఉంది, లైట్ కారం ఉంటుంది.
ఆహా! అంటే ఏవి కారం ఉండదు అన్నట్టు మనకు.
హెవీ కారం తేజ ఇంకోటి ఆర్మూర్ అయితే హెవీ కారం ఉంటుంది. మనం తినడానికి అయితే కరెక్ట్ సైజు కాయ ఇదే.
ఇదే. అవును.
మనము ఏ డాక్టర్ తానికి వెళ్ళినా కానీ ఇప్పుడు ఈ మందుల ప్రభావంతో మొత్తము ఇట్లా అయ్యి ఏ డాక్టర్ కాడికి వెళ్ళినా డాక్టర్ ఏమంటారంటే కారం తక్కువ చేయండి, కారం తక్కువ చేయండి, అపెండాక్స్ కానీ ఇట్లాంటివి కావడానికి కారణం అవుతుంది కాబట్టి కారం తక్కువ చేసి తినండి అని అంటారు.
అవును.
కానీ జనాలు ఏమంటారు, మాకు కారం ఉండాలా కారం ఉండాలంటారు.
అవును.
అది
ఓకే. అయితే మీరు ఒక 5 డేస్ ఎండబెట్టుకున్న తర్వాత అంటే మొదటి క్రాప్లో అంటే మీరు మామూలుగా సొంతంగా కానీ ఎక్కడైనా తీసుకెళ్ళి అమ్మడం కానీ లేకపోతే మీరే డైరెక్ట్ తీసుకుపోవడం కానీ అట్లా ఏమైనా చేసిరా?
ఇక మార్కెట్లో రేట్ లేకపోవడానికి బాగా ఆలోచించిన. నాదే సొంతంగా ఆటో ఉన్నది, నేను కార్ డ్రైవర్ చేసేది, సరే తర్వాత ఆటో ఉండేది, ఇట్లా వ్యవసాయం చేసేది. ఎందుకంటే ఇక ఆటోకు మామూలుగా ఉన్నప్పుడు కార్ డ్రైవింగ్కి వెళ్ళేది, కార్ డ్రైవింగ్కి లేనప్పుడు ఊర్లోకి వెళ్ళి ఇక జనాలని మండలాలకి నడుపుతుంట అట్లా.
ఓకే.
దాంతోపాటు దానికి తోడుగా వ్యవసాయం చేసుకుంటుంటా. ఎందుకంటే ఇక నాదే సొంతంగా ఆటో ఉంది కాబట్టి ఆ లేబర్ తోటే కాయలు ఏర్పించి మార్నింగ్ ఈవినింగ్ టైంలో నింపి పెట్టేది కాయలు. నింపి పెట్టి ఎర్లీ మార్నింగ్ 4-5 o'clock ఒక 40-50 కిలోమీటర్ల దూరాన్ని వెళ్ళేది ఇక ఆటో తీసుకొని.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అట్లా వెళ్ళారు కదా, అంటే మామూలుగా అట్లా వెళ్ళి అక్కడ లోకల్గా అంటే మీరు వెళ్ళినటువంటి ప్లేసెస్లో ఏ రేట్లో మీరు మామూలుగా సేల్ చేసుకున్నారు?
ఇంకా రేట్లు అంటే 200, 200 అబోవ్ 240 దాకా అమ్మేసిన ఉంటే ఒక్కొక్క రోజు.
ఓకే.
లాస్ట్కి ఇక తగ్గుకుంటా మార్కెట్లో కాయలు వచ్చేటలకు తగ్గుకుంటా తగ్గుకుంటూ వచ్చే వరకు ఏమైంది, లాస్ట్ 190 అమ్మేసిన ఉంటే ఇక ఒక కేజీ వచ్చేసి.
ఓకే. అయితే అట్లా ఎన్ని క్వింటాల వరకు అమ్మి ఉంటారు మీరు?
ఒక 7-8 క్వింటాలు అమ్మినుంటే, 7-8 క్వింటాలు అమ్మినుంటే.
7-8 క్వింటాలు అమ్మిర్రు. ఓకే. అంటే మళ్ళా మార్కెట్‌లో కంప్లీట్‌గా రేటు తగ్గుతుందనే ఉద్దేశంతోని మళ్ళీ మీరు వెళ్ళట్లేదు ఇప్పుడైతే.
వెళ్ళట్లేదు ఇక. సంక్రాంతి ముందు వెళ్ళినుంటి, సంక్రాంతి తర్వాత వెళ్ళట్లేదు ఇక.
హ్మ్. ఓకే.
ఇక రేటు తగ్గుతుంది మనకు కూడా. అక్కడ పోయినందుకు కొద్దిగా తోట కూడా ఖరాబ్ అయినట్టు అయింది. ఎందుకంటే కరెక్ట్ మెయింటెనెన్స్ చేయలేక, చూసుకోలేక, నాకు ఇంకా జర ఎవరన్నా సహకరించేటోళ్ళు ఉంటేనే పెద్ద ప్రాబ్లం అనిపించదు.
ఆహా! ఓకే. ఓకే. అవును.
ఇక ఇక్కడ నేను ఫెర్టిలైజర్ ఈ ఆయిల్స్ అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
మళ్ళీ వాటర్ చూసుకోవాలి, కింది వాటర్ ఎక్కించుకోవాలి, మళ్ళీ కాయలు అమ్మడానికి వెళ్ళాలంటే జర ఇబ్బంది అనిపించింది.
అవును.
ఇక సరేలే ఇక వచ్చిన కాడికి వచ్చి ఏం చేస్తాం, ఇంతవరకు కూలీల మట్టుకన్నా వెళ్తాయా అనే ఆలోచనతో, ఎందుకంటే పండుగ ముంగల కూలీలకు పైసలు కావాలి కదా.
ఓకే. అవును.
ఇక ఎవరిని అడిగినా కానీ వీడికి అప్పులు తెచ్చి తెచ్చి ఇబ్బంది పడుతున్నాం అనేసి, సరే ఓన్ వెహికల్ నాది ఉంది కాబట్టి సరిపోయింది.
హ్మ్.
అదే ఓన్ వెహికల్ లేని రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు.
ఓకే. సరే. ఇది ఎంత 2.5 కదా?
2 10 గుంటలు ఉంటుంది.
ఓకే. ఈ 2 10 గుంటల భూమిలో మీరంటే మొదటి క్రాప్ రావడానికి మీరు పెట్టినటువంటి పెట్టుబడి ఎంత ఉండొచ్చు?
ఇంకా మొత్తము తెంపే కాయలు తెంపే కానుంచి నాకు వచ్చేసి ఇంచుమించు ఒక 5 lakhs రావచ్చు.
5 lakhs వరకు. ఓకే. అంటే మొత్తం మల్చింగ్ నుంచి అన్నీ.
5 lakhs దాటలేదు, 450 అబోనే ఉంటుంది.
హ్మ్. హుహు. ఓకే.
మల్చింగ్ అనంగా కానీ, డ్రిప్పు కొత్తగా వేసిన కాబట్టి డ్రిప్పు, పేపర్ వేయడం కానీ, ఆయిల్స్ కానీ, ఇక టోటల్ చాలామంది ఇట్లా తోట ఇట్లా ఉంది అట్లా ఉంది, మీరు ఫెర్టిలైజర్ యూజ్ చేస్తారు కదా, అది యూజ్ చేస్తారు కదా అని అన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే లేదు, కావాలంటే రండి చూసుకోండి, నా పొలంలో ఏ ఒక్క ఫెర్టిలైజర్ బాటిల్ కనిపించదు, మీరు ఆమన్గా ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, పలానా అతను ఏడ చేస్తుండు ఏడ చేస్తుండు ఏడ ఎవరిని అడిగినా చెప్తారు.
హ్మ్.
ఒకటి ఓన్లీ నేను హైదరాబాద్ పోయి ఆయిల్స్ తీసుకొచ్చి స్ప్రేయింగ్ చేస్తాను అంతే.
అవును.
ఇంకోటి మేము చెప్పే ఆయిల్స్ అతను ఏమంటాడు, ఆ ఫెర్టిలైజర్ తోటి ఇయ్యాల ఒకటి కొట్టాలి, రేపు ఒకటి కొట్టాలి, ఈ రోజు కొట్టింది రేపు పని చేయదు, రేపు కొట్టింది ఎల్లుండి పని చేయదు అని చాలామంది అడుగుతున్నారు.
హుహు.
దాన్ని బట్టి ఇక ఆయిల్స్ అనేది మనం ఈ రోజు స్ప్రే చేసినామంటే ఒక వారం రోజుల వరకు దాని మీదకి ఏది రాదు ఇక.
అవును.
ఇంకోటి అనేది అటాక్ చేయదు, మళ్ళీ వారం తర్వాత మళ్ళీ స్ప్రే చేయాలి.
ఓకే.
ఇంకోటి వేరే వాళ్ళు ఫెర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల వాళ్ళ కండ్లకు మూతులకు బట్టలు కట్టుకొని హెల్త్ పరంగా ప్రాబ్లం అవుతున్నది. ఇదేమైంది, నువ్వు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్ప్రే చేసినా కానీ మనిషికి అనేది ప్రాబ్లం కాదు.
ఓకే. అయితే ఇప్పుడు మీరైతే ఒక దాదాపు 4.5 lakhs వరకి పెట్టుబడి పెట్టిర్రు. అయితే మీరు ఓన్లీ అంటే ఈ మొదటి క్రాప్ కంప్లీట్‌గా తెంపుకోవడం జరిగింది.
అవును.
అంటే మీరు ఇట్లా ఎండబెట్టి రెడీగా పెట్టిర్రు. అంటే ఇది ఎంతవరకు మీరు అంటే ఎన్ని క్వింటాల వరకు అవ్వచ్చనుకుంటారు?
ఇంకా నేను ఒక 8 క్వింటాలు అయితే అమ్మినుంటి, మళ్ళా ఇప్పుడు ఎంత అంటే 25 అబోవ్ అవుతుండొచ్చు అని అనుకుంటున్నా.
హ్మ్. ఓకే.
25, 30 మధ్యలో, 30 వరకు అవుతుండొచ్చు ఇప్పుడున్నది.
హుహు. ఇప్పుడున్నది. ఓకే. అంటే మీరు మొత్తానికి ఒక 35 క్వింటాల్స్ వరకు తీయగలిగారు మొదటి క్రాప్లో.
అవును.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఏ రేట్ ఉంది ఇప్పుడైతే మార్కెట్లో?
ఇంకా ఇప్పుడు ఉన్నదంటే 12,000 13,000 అంటున్నారు. ఇక వేరే వాళ్ళు అడుగుతున్నారు 11,000 ఇస్తాం, 12,000 ఇస్తాం. మొత్తము ఏ రైతు దగ్గరికి వెళ్ళి పోయినాక మొత్తం దళారి వ్యవస్థ అంతే.
అవును.
ఎంతవరకు ఉన్నా రైతును ముంచాలి. ఇంకోటి ఫెర్టిలైజర్ వాడు రైతు మీదనే బతకాలి, కూలీలు రైతు మీదనే బతకాలి, ఇంకోడు దళారి రైతు మీదనే బతకాలి. ప్రతి ఒక్కడు రైతును నాశనం చేసేటోడే కానీ రైతుని పైకి ఎదిగిస్తాము, వాడు మమ్మల్ని బతికిస్తుండనే ఆలోచన మాత్రం ఎవరికి ఉండదు ప్రపంచంలో.
అవును. ఓకే. <coughs> అయితే ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టారు కదా, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తురా అంటే మీరు పెట్టినటువంటి పెట్టుబడి అయినా దీని ద్వారా రాగలుగుతుందని?
అంటే ఈల్డింగ్ టోటల్ అయిపోయి కంప్లీట్ అయిపోయే వరకైనా సరే నా పెట్టుబడి నాకు వస్తే చాలా అనిపిస్తుంది అంతే. సరే కష్టం పోని ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం అన్నా, వచ్చే సంవత్సరం కాకుండా నా మీద వచ్చే సంవత్సరం అన్నా, రైతు అంటోడు ఎట్టుంటాడు అంటే ఈసారి కాకుండా వచ్చేసారి అన్న వస్తుందేమో, ఈసారి కాకుండా ఇంకోసారి వస్తుంది, ఇంకోసారి వస్తుంది, ఇట్లా చేసుకుంటూ పోవడమే తప్ప
అవును. ఇప్పుడు ప్రస్తుతం అయితే రేట్ లేదు కదా, మరి ఈ కోల్డ్ స్టోరేజెస్ అట్లాంటివి ఉంటాయి కదా, దాంట్లో ఏమన్నా పెట్టొచ్చు కదా మళ్ళా?
రేట్ లేదు. అంటే ఇక పెట్టిన రైతులు ఏమంటున్నారంటే పోయినసారి మేము హై రేట్ ఉన్నప్పుడే ఇంకా వస్తుందేమో అని పెట్టినుంటిమి, అదేవిధంగా ఈసారి ఇంకా తగ్గింది, వచ్చేసారి తగ్గుతుండొచ్చు, ఒకవేళ ఆడికాడికైనా కానీ మనకు అప్పుల పైసలకు మిత్తిలకు కూడా మిగిలవని అంటున్నారు. ఇప్పుడు సరే అప్పులు తెచ్చిపెట్టినాం ఒక తన 6 నెలలకు సంవత్సరానికి మిత్తికి తెచ్చి పెట్టినుంటిమి, వాళ్ళైతే ఆగలేరు కదా మనం కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే.
అచ్చా. అవును. అవును.
సరే ఉన్నోళ్ళు అంటే ఉన్నోళ్ళు అని మాట్లాడతలేను, రైతులు ఎవరైనా మినిమం 75% అప్పులు తెచ్చేటోళ్ళే ఉంటారు.
అవును.
ఒకవేళ డబ్బులు అడ్జస్ట్ అయ్యి కోల్డ్ స్టోరేజ్లో పెట్టేటోళ్ళు ఉంటే కూడా జర ఇబ్బందులతోటే ఎదుర్కొంటున్నారు వాళ్ళు.
అవును.
వేరే రైతులను అడిగితే ఇట్లా పెట్టిరు కదా అన్న మీరు ఎట్లుంది ఏదంటే వేస్ట్ తమ్మి పెట్టొద్దు అసలు కోల్డ్ స్టోరేజ్, ఎంత వచ్చినా 10కి 10 వచ్చినా నష్టమైనా ఇప్పుడే అమ్ముకోవాలి తప్ప కోల్డ్ స్టోరేజ్లో పెట్టొద్దని అడుగుతున్నారు, చెప్తున్నారు.
అయితే ఇప్పుడు ఓకే, ఫైనల్గా అయితే అక్కడ వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు సెకండ్ క్రాప్ కూడా మళ్ళీ మీరు సిద్ధం చేస్తుర్రు.
సిద్ధం చేస్తు.
అయితే ఈ సెకండ్ క్రాప్ ఇప్పుడే పూత పిందె స్టార్ట్ అవుతున్నట్టుంది.
అవును,
అంటే ఇది రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది మీకు మళ్ళా
ఇంకా 2 months పడుతుంది టోటల్ మళ్ళీ ఇదే విధంగా కావడానికి, ఎందుకంటే ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది కాబట్టి.
ఇంకో క్రాప్ రావడానికి? అవును.
ఇంకోటి బ్లాక్ ట్రిప్స్ వాతావరణంతో కూడా చాలా ప్రాబ్లం ఉంది అసలు తోటల్లో. చాలామంది ఇంకా వీకే వదిలేసుకుర్రు, ఇక వచ్చిన కాడికే చాలు నాకు వద్దురా నాయన ఇది అనేసి స్ప్రేయింగ్స్ చేయలేక పెట్టుబడి పెట్టలేక వదిలేసుకుర్రు, రేట్ లేదు దానికి.
అవును, తీసేసి చూసిన నేను. అవును.
అదే రేట్ ఉంటే సరే నువ్వు తెచ్చి పెడుతున్న ఒక 50,000 పెట్టుబడి పెడితే 10,000 క్వింటలు పోయినా కానీ 50,000 10 క్వింటాలు వెళ్తే 5 క్వింటాలకు 50,000 పోయినా ఇంకో 50,000 అయినా మిగులుతాయి అని ఆశతోటి అన్నా పెట్టేది ఇంతకుముందు.
అవును.
ఇప్పుడు 50,000 పెట్టి తెస్తే ఆ 50,000 మునిగింది కాక ఇంకా మీదంగా ఇంకా నష్టం వస్తుండొచ్చు అనే ఆలోచనతోటి మొత్తం తీసేస్తారు ఇక తోటలు.
అవు.
ఓకే రాజు అయితే తను అంటే ఇప్పుడు ఉన్నటువంటి అనుభవంలో తను ఎదుర్కొన్నటువంటి ఇబ్బంది అంటే మార్కెట్లో మెయిన్గా రైతు పండించినటువంటి ఆరుకాలం కష్టపడి పండిన పంటకు మార్కెట్లో గిట్టుబాటు ధర ఉంటేనే సంతోషంగా ఉంటాడు.
ఆ విధంగా.
మరి ఈరోజు రైతు, మిర్చి రైతు ముఖ్యంగా ఎంతో కష్టపడి పంట పండించి దాన్ని సిద్ధం చేసి మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ రేటు లేకపోతే నిరాశనే ఎదురవుతుంటుంది. మరి పెట్టినటువంటి పెట్టుబడి అయినా రావాలనేటువంటి ఆకాంక్ష చాలామంది రైతుల్లో ఉంది. మరి రాజు కూడా చాలా పెట్టుబడి పెట్టిండు. మరి తను పెట్టినటువంటి పెట్టుబడి అయినా నేను ఆశిస్తున్నాను ఈ సంవత్సరం కాకపోతే ఇంకొక సంవత్సరం అయినా రావచ్చు అనే ఉద్దేశంలో ఉన్నారు. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, రాజు.
నమస్తే.